ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ప్రపంచంలో మనిషి పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో కష్టాలు వస్తూ ఉంటాయి. అయితే ఆ కష్టాలను అధిగమించడానికి ప్రజలు మొట్టమొదటిగా చేసే పని దేవుడికి తమ కష్టాల గురించి మొరపెట్టుకోవటం. నిత్యం దేవుడికి పూజలు చేసి తమకి ఎటువంటి కష్టాలు రాకుండా ఉండాలని దేవుళ్ళని వేడుకుంటూ ఉంటారు. మనలో చాలామంది ఏదైనా కష్టం వచ్చినప్పుడు దేవుడికి దండం పెట్టుకుని తమ కష్టాలు తీరిపోతే మొక్కులు తీర్చుకుంటామని దేవునికి మొరపెట్టుకుంటారు. అయితే తమ కష్టాల నుండి బయటపడిన తర్వాత కొంతమంది భక్తులు దేవాలయాలకు వెళ్లి వారు మొక్కిన మొక్కులను చెల్లించుకుంటారు. అయితే మరి కొంతమంది ప్రజలు మాత్రం దేవుడికి ఇచ్చిన ప్రమాణం మరిచిపోయి మొక్కుల గురించి ఆలోచన లేకుండా ఉంటారు. మరి కొంతమంది అయితే దేవుడి మొక్కు గురించి మరచిపోతారు. కష్టాలు తొలగిపోయి సంతోషంగా జీవనం సాగుతున్న సమయంలో దేవుడు మొక్కు గుర్తురానివారు మళ్లీ తిరిగి కష్టాలు ఎదురైనప్పుడు దేవుడికి ఇచ్చిన మొక్కు తీర్చలేదని గుర్తుకు వస్తుంది. అయితే మొక్కిన మొక్కులను తీర్చకపోతే నిజంగానే దేవుళ్లకు కోపం వస్తుందా? మరి దీని గురించి పండితులు ఏం చెబుతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం దేవుడికి మొక్కిన మొక్కులను చెల్లించకపోతే దేవుళ్లకు కోపం రాదని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే మన హిందూ దేవుళ్లకు తమ భక్తులంటే తమ పిల్లలతో సమానమని పండితులు చెబుతున్నారు. ఎన్ని తప్పులు చేసినా తల్లిదండ్రులు తమ పిల్లలపై కోపం చూపించరు. అలాగే దేవుళ్ళు కూడా తమ భక్తులను కష్టాల పాలు చేయరు. అయితే మీ మొక్కులు కనుక మీకు గుర్తుంటే మాత్రం ఆ మొక్కులను దేవునికి తీర్చడం ఉత్తమమని పండితులు చెబుతున్నారు. అయితే ఒక మనిషి ఏ సమయంలో తన మాట మీద నిలబడుతున్నాడని ఎవరికి వారు తెలుసుకునేందుకే ఈ మొక్కులు ఉపయోగపడతాయి. మనిషి ఇచ్చిన మాటపై నిలబడుతున్నాడా లేదా అనే దాన్ని చెప్పేందుకే ఈ మొక్కులు వచ్చాయని పండితులు చెబుతున్నారు. మనకు ఏదైనా ఆపద వస్తే దేవుణ్ణి మొక్కుకుంటాం. దేవుడా, నాకు ఇది నెరవేరితే వంద కొబ్బరికాయలు కొడతాను, హుండీలో ఇంత డబ్బులు వేస్తాను, అన్నదానం చేస్తామని దేవునికి మొక్కుకుంటారు. అయితే దేవుడి హుండీలో ఎన్ని రూపాయలు వేస్తే ఎటువంటి పుణ్యఫలితం దక్కుతుందో తెలుసుకుందాం. దేవుడు హుండీలో ఏడు రూపాయలు వేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ దూరమవుతాయి. అలాగే మీకేమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి వెంటనే తీరిపోతాయి. నవరాత్రుల సంఖ్య తొమ్మిది కాబట్టి దేవుని హుండీలో తొమ్మిది రూపాయలు వేస్తే నరదృష్టి తొలగిపోతుంది. అలాగే మీ జాతకంలో ఉన్న శనిదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. పదకొండు అనేది చంద్రుడికి ఇష్టమైన సంఖ్య కాబట్టి దేవుడి హుండీలో పదకొండు రూపాయలు వేస్తే దేవుని అనుగ్రహం వల్ల మీ అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. దేవుడి హుండీలో పన్నెండు రూపాయలు వేస్తే మీ కుటుంబం మొత్తం ఎల్లప్పుడూ సిరిసంపదలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు.
చాలా మందికి తమ జాతకంలో అదృష్టం అనేదే ఉండదు. ఏ పని చేసినా మంచి ఫలితం ఉండదు. అలాంటి వారు దేవుడి హుండీలో పన్నెండు రూపాయలు వేస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే యాభై నాలుగు అనేది గురు అనుగ్రహ సంఖ్య. కాబట్టి హుండీలో యాభై నాలుగు రూపాయలు వేస్తే గురు అనుగ్రహం లభించి మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. అలాగే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. నూట పదహారు అనేది ఆశీర్వాద మూల సంఖ్య. కాబట్టి మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోవాలంటే దేవుని హుండీలో నూట పదహారు రూపాయలు వేయాలి. దీనివల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. దేవుడి హుండీలో నూటొక్క రూపాయలు వేస్తే అఖండ రాజయోగం, అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే మనం దేవునికి చేసే పూజల వల్ల, దేవాలయాల్లో చేసే ప్రదక్షిణలు వల్ల,
పేదవారికి చేసే దానధర్మాల వల్ల మన తలరాతను మార్చుకోవచ్చని స్వయంగా బ్రహ్మదేవుడే వివరించాడు.
అయితే మనం పుట్టినప్పుడే దేవుడు మన తలరాతని రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మదేవుడు మన నుదుటిని రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాసాడంట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను. కానీ మానవులు చేసే పూజలతో, దానధర్మాలతో, అలాగే దేవునికి చేసే ప్రదక్షిణాలు వల్ల మన తలరాతను మనమే మార్చుకోవచ్చని
బ్రహ్మదేవుడు రాసారంట.
మనం దేవాలయాలకు వెళ్ళినప్పుడు కొందరు మూడు ప్రదక్షిణలు చేస్తే మరికొందరు మాత్రం ఐదు ప్రదక్షిణలు చేస్తారు. అయితే మనం ఆలయానికి వెళ్ళినప్పుడు మొదట ధ్వజస్తంభాన్ని దర్శించాలి. దేవాలయానికి వెళ్లి ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే మీరు చేసే ప్రదక్షిణలకు పుణ్యఫలితం లభిస్తుంది. దేవాలయంలోకి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేయాలి. దేవాలయంలో దర్శనమయ్యాక తప్పకుండా శతగోపనం పెట్టించుకుని తీర్థం తీసుకోవాలి.
శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి.
పూజారి శతగోపనం పెట్టేటప్పుడు మన తలను వంచి మనసులో మీ కోరికను కోరుకోవాలి. ఇది చాలా మందికి తెలియని విషయానికి. ఇలా కోరుకున్న కోరిక నేరుగా దేవుని పాదాల చెంతకు వెళ్తుందట. నవగ్రహాలకు మూడు ప్రదక్షిణలు చేస్తే శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. సంతానం లేనివారు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆంజనేయ స్వామి దేవాలయంలో కనీసం తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం ద్వారా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. శివాలయంలో మాత్రం ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో కేవలం చండీశ్వర ప్రదక్షిణం మాత్రమే చేయాలి. వాస్తు శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి తలరాతను, అదృష్టాన్ని మార్చగల శక్తి ఒక తాబేలు విగ్రహానికే ఉందని శాస్త్రాలు వివరిస్తున్నాయి.
హిందూ పురాణాల ప్రకారం తాబేలును మహావిష్ణువు స్వరూపంగా పరిగణిస్తారు. విష్ణువు యొక్క రెండవ అవతారమే తాబేలు. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పకుండా తాబేలు విగ్రహం ఉండాలి. ఎవరైతే విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. విష్ణు దేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి విష్ణు రూపమైన తాబేలును పూజిస్తే విష్ణు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కరుణాకటాక్షాల వల్ల సిరి సంపదలు కలుగుతాయి. కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా నా తలరాత ఏంటి ఇలా ఉందని కృంగిపోకుండా
మీ తలరాతను మార్చుకోవడానికి దేవునికి పూజలు, దానధర్మాలు, పేదలకు సహాయం చెయ్యండి.
వీటి వల్ల మీ తలరాతన మార్చుకోవచ్చని పండితులు చెబుతున్నారు. ఉదాహరణకు ఒక వ్యక్తి తలరాతను బ్రహ్మదేవుడు వందేళ్లు ఆయువు రాస్తే ఆ వ్యక్తి చేసే పాపాలను బట్టి ఆ వ్యక్తి యొక్క ఆయువు తగ్గుతుందట. ఈ తగ్గిన ఆయువుని తిరిగి పూడ్చుకునే శక్తి కూడా మన చేతుల్లోనే ఉందని బ్రహ్మ చెప్పాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.